ముఖ్యమైనటువంటి అప్డేట్ అండి. వీడియోలో ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి బిగ్ అలర్ట్ అనే చెప్పవచ్చు, బిగ్ గుడ్ న్యూస్గా కూడా మనం చూడొచ్చు. సో దీని డీటెయిల్స్ ఏంటి అనేది చూద్దాం. డిఎస్సి గురించి ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది అయితే చూద్దాము. ఆంధ్రప్రదేశ్ డిఎస్సి వాళ్ళకి బిగ్ అప్డేట్ అండి. ఏంటి అంటే బిగ్ అలర్ట్ కూడా. ఏంటి అంటే ఆ రోజున ఫైనల్కి వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. అది ఏ రోజు, ఎప్పుడు, ఏంటి, అసలు ఫైనల్కి ఎప్పుడు రిలీజ్ అవుతుంది అని పూర్తి వివరాలు చూద్దాము. ఇంకా ఫైనల్కి విషయానికి వస్తే, ఏపీడిఎస్సికి సంబంధించి ఫైనల్కి విషయానికి వస్తే జూలై ఇరవై తొమ్మిదో తేదీన అయితే ఫైనల్కి వచ్చే అవకాశం ఉంది అని అయితే అంటున్నారండి. సో జూలై ఇరవై తొమ్మిదో తేదీ ఫైనల్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. డిఎస్సి అభ్యర్థులకి చాలా యూస్ఫుల్ అవుతుంది. మెగా డిఎస్సికి సంబంధించి మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకైతే నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ రిలీజ్ చేయగా, ఆ డిఎస్సిలో అన్ని ఖాళీలను పూర్తి చేయడానికి కలిపి మొత్తం ఐదు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల పదిహేడు మంది అప్లికేషన్లు అయితే పెట్టారండి. సో పలువురు అభ్యర్థులు వారి అర్హతలకు అనుగుణంగా ఒకటి కంటే ఎక్కువ పోస్టులకైతే దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో అధిక సంఖ్యలో అభ్యర్థులు పరీక్షలకైతే హాజరవ్వడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే డిఎస్సి ఫలితాల్లో టెట్ స్కోర్ అనేది కీలకంగా ఉంటుంది. ఇందులో సాధించేటువంటి వెయిటేజీని బట్టి డిఎస్సి మార్కులకు జత చేస్తారు. సో ఈ రెండింటి ఆధారంగా ఉద్యోగాలకైతే ఎంపికయ్యేటువంటి ఎంపికైన వారి వారి జాబితాలను జిల్లాల వారీగా అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇరవై తొమ్మిదిన ఫైనల్కి రిలీజ్ చేస్తే కనుక ఆగస్టు పదకొండవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు అయితే డిఎస్సి కౌన్సిలింగ్ అయితే ఉంటుందండి. ఆ తర్వాత సెప్టెంబర్ ఐదవ తేదీన నియామక పత్రాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని అయితే చెప్తున్నారు. సో ఏదేమైనా ఫైనల్ కీ అనేది జూలై ఇరవై తొమ్మిదో తేదీన అయితే రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది డిఎస్సి అభ్యర్థులకైతే గుడ్ న్యూసే. ఎవరికైనా యూజ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆల్ the best అండి అందరికీ. డిఎస్సి అభ్యర్థులు ఎవరైతే రాశారో వాళ్ళందరికీ కూడా all the best. Maybe July ఇరవై తొమ్మిదో తేదీ రిలీజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. వస్తే అందరికీ కూడా ఆల్ the best అండి.